హాయ్ అండి, గులాబ్ జాముల పిండి బయటకు మార్కెట్లో కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం వచ్చేయండి. ప్యాన్లో ఒక కప్పు సుజీ వేసుకుని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకుని ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక కప్పు సుజీకి రెండు కప్పులు మిల్క్ చొప్పున యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లో లైట్గా ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే మీ దగ్గర ఉంటే కనుక కుంకుమ పువ్వు కూడా వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారనివ్వండి. వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగరు, అలాగే ఒక కప్పు షుగర్కు ఒక కప్పు వాటర్ వేసి బాగా ఆ పంచదారని అనేది కరగనివ్వండి. దీంట్లో కొంచెం ఎలాచీ పొడి అలాగే ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఈ విధంగా వేసుకొని పంచదార కరిగేంత వరకు వెయిట్ చేసి తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సుజీని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా సాఫ్ట్ డౌ లాగా ప్రిపేర్ చేసుకొని చూపించిన షేప్లో ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా కూడా మొత్తం పిండిని ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గులాబ్ జామున్ ఉండల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాతే ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మనము ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెండో వైపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగానే మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో యాడ్ చేసుకొని ఒక వన్ అవర్ అలా వదిలేస్తే మనకి హోమ్ మేడ్ గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. ఒకసారి చూపిస్తాను ఎంత ఫ్లఫీగా సాఫ్ట్గా ఉంటుందో. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. అచ్చం బయట కొనే వాటిలానే ఉంటాయి, దానికంటే ఇంకా చాలా బాగుంటాయి. ఇందులో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్ ఉంటుంది కాబట్టి మీకు ఎంత కావాలో అంత మాత్రమే చేసుకొని హ్యాపీ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినేసేయండి. అలాగే చూసారు కదా ఎంత సాఫ్ట్గా స్పంజీగా ఉన్నాయో. ఒకసారి అయితే తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.